నమస్తే అందరికీ, welcome to నా చిన్న ప్రపంచం ఛానల్కి మరొకసారి స్వాగతం. ఈ రోజున చేమ దుంపల ఫ్రై చేశాను. ఇది మా పిల్లలు పులుసు అంటే పెద్దగా ఇష్టంగా తినరని చెప్పేసి ఈ ఫ్రై నేను ఒక చోట చూసి చేశాను అనమాట. వంటలు అయితే చెప్తారు కానీ చాలామంది అందులో ఉన్న ఇబ్బందులు అవేమీ చెప్పరు. నేను అవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేసి మీకుతో అవన్నీ షేర్ చేసుకుంటాను. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు టిప్స్ అన్నీ దొరుకుతాయి. అలానే నా ఛానల్ని మిస్ అవ్వకుండా మళ్ళీ చూసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? ముందు చామదుంపలు ముందు ఫస్ట్ అవన్నీ కడిగేసుకున్న తర్వాత నాకైతే తెలిసింది ఏంటంటే వాటిని జిగురు ఉంటుందని తెలుసు కానీ పచ్చిగా ఉన్నప్పుడు కూడా జిగురు ఉంటుందని మాత్రం తెలియదు. కాబట్టి కడిగేసి ఆరబెట్టుకున్న తర్వాత చెక్కు తీసుకోండి, లేదంటే జారిపోతుంది. అలా చేసుకున్నాను. అవన్నీ కడిగేశాక చాలా ఇబ్బంది అయిపోయింది ఆ చెక్కు తీయటం. అవి జారుతూ ఉన్నాయి, చాలా కష్టపడ్డాను, చాలా ఇబ్బంది అయింది. కావాలంటే మీరు ఇలాంటి ఫ్రై చేసుకోవాలంటే మాత్రం కంపల్సరీ పెద్దవి తీసుకోండి. నేనైతే పులుసు చేసుకుందాం అన్నట్లుగా చిన్నవి తీసుకున్నాను, బాగుంటాయి పులుసుకి. సో ఇంకా అవన్నీ కట్ చేస్తున్నా కూడా చాలా జారిపోతున్నాయి అన్నమాట. అంటే ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. కొంచెం ఆరబెట్టుకొని ఆరబెట్టుకొని చేసుకోవాలి, కడిగేటప్పుడు కానీ, మళ్ళీ చెక్కు తీసేటప్పుడు కానీ, ఇలా కట్ చేసుకునేటప్పుడు కానీ. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను వాటర్ తీసుకొని అందులో ఇవి ఉడకబెట్టడానికి వేశాను. కొంచెం నీళ్ళు చాలండి, ఎక్కువ తీసుకోవద్దు. నేను ఉప్పు వేయటం మీకు చూపించడం మర్చిపోయాను. మూత పెట్టాను, మనకు కావలసినట్లు వండుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను అనమాట. కానీ చక్కగా లోపల వరకు ఉడికిపోతే చాలు, ఎక్కువగా ఉడకక్కర్లేదు. మూత పెట్టి మనం చూసుకోకపోతే మొత్తం పొంగిపోతుంది. అది మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది నేను. దానివల్ల నాకు మళ్ళీ అది మొత్తం క్లీన్ చేసుకోవడం టైం అయిపోయింది అనమాట. అలా తీసుకొని నేను వంటలు చేసినప్పుడు అన్నీ కొత్తవి ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు అన్నీ నాకు టేస్ట్గా అన్నీ బాగానే కుదురుతాయి, కానీ ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. కొంచెం అవి కూడా చెప్తే బాగుంటుంది అనిపించేది. మొత్తానికి నా వీడియోలో నా ఛానల్లో నేను చెప్తున్నాను. నెక్స్ట్ టైం మీరు ఎవరన్నా ట్రై చేసేటప్పుడు కంపల్సరీ మీరు చూసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కూడా కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కదా, చాలా జాగ్రత్తగా వడకట్టుకోండి. అందులో వడకట్టుకొని ఇందులో తీసుకోండి అనమాట. ఇది బాగా డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, అంటే బాగా కరకరలాడేలాగా అవితే దీని టేస్ట్ బాగోదన్నమాట. కొంచెం నేను మామూలుగా చిప్స్ లాగా చేస్తూ ఉంటాను, అవి కరకరలాడుతూ ఉంటాయి, అవి బాగుంటుంది. కానీ నేను ఇలా చేస్తాను ఈసారి నుంచి. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారు, మీకు రివ్యూ కూడా చెప్తాను. అలా కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకొని నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు వేసి ఒకసారి అలా ఫైనల్గా టోస్ట్ చేసి కొద్దిసేపు ఉంచేసి ఆఫ్ చేశాను అనమాట. నేను చేయటం మాత్రం చాలా టైం పట్టింది, కానీ తినటం మాత్రం వెంటనే అయిపోయింది. మా పిల్లలు తిన్నారు. రివ్యూ మీరు ఒకసారి చూద్దరు కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చాలా బాగుంది మమ్మీ.
సూపర్ ఉంది మమ్మీ.